మిత్రులారా, Tirupathi Rao యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయగలరు. శుభకార్యాలలో ఇంటి ద్వారానికి మామిడి తోరణాలు ఎందుకు కడతారు? శుభకార్యాలలో ఇంటి ద్వారానికి మామిడి తోరణాలు కట్టే ఆచారం వెనుక ఒక శాస్త్రీయమైన విషయం దాగి ఉన్నది. గృహ ప్రవేశము, పండగ మొదలగు శుభకార్యాలలో మన చుట్టాలు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, ఇరుగు పొరుగు వారు మొదలైన వారంతా ఇంట్లోకి రావడం, గుమికూడడం జరుగుతుంది. ఆ కారణంగా సహజంగానే గాలిలో ఆక్సిజన్ తగ్గి కలుషితమవుతుంది. మామిడి ఆకులకు గాలిని శుద్ధి చేసే గుణం ఉండడం వలన మన పూర్వీకులు మామిడి తోరణాలను ద్వారాలకు కట్టమని చెబుతారు. మామిడికి దంత వ్యాధులను నయం చేసే గుణం ఉన్నందున మన పూర్వీకులు పళ్ళు తోముకోవడానికి మామిడి పుల్లను ఉపయోగించేవారు. బావిలోకి దిగి బావిని శుభ్రం చేయువారు మొదట ఓ మామిడాకులు ఎక్కువగా ఉన్న కొమ్మను బావిలోకి దించి చుట్టూ కొంతసేపు తిప్పమని చెబుతారు. ఇలా చేయడం వల్ల బావిలో ఉన్న విషవాయువులు తొలగింపబడతాయి. మామిడి తోరణం శుభాన్ని సూచిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.